అయితే ఎస్ఎస్సి జీడీ మనకి లోపలికి గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి డాక్యుమెంట్స్ తీయ తీయడం ఉంటుంది కదా. సో ఎంత గందరగోళం ఉండద్దంటే ఇప్పుడు మనకి అక్కడ మెయిన్ గేట్ దగ్గర ఇది పెట్టారు మన వాళ్ళు, అంటే ఫోర్స్ వాళ్ళు. దీన్ని ఏంటంటే నేను ఒకసారి అడిగిన ఫోటో పెట్టారా ఒకసారి ఎట్లుందని అక్కడ ఉన్న వాళ్ళని అడిగి ఈ ఫోటో తీసుకున్నా. అయితే ఏంటంటే ఈ ఆర్డర్ ప్రకారం ఒకసారి చూసుకోండి, Aadhaar card, PAN card, driving licence ఈ మూడిట్లలో ఏదైనా కానీ మీరు ఫస్ట్ పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే టెన్త్ క్లాస్ యొక్క మార్క్ మార్క్ షీట్ ఉంటుంది కదా, సో అది పెట్టుకోండి. అంటే టెన్త్ క్లాస్ అని అన్నారు కానీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏది ఉంటే అది పెట్టుకోండి. సో ఇంటర్, డిగ్రీ, ఇంకా పీజీ ఏదైనా కానీ పెట్టుకోండి. ఎందుకంటే అవి మీరు ఇప్పుడు ఇవ్వడానికి దాంట్లో పెట్టడానికి బా వెనక ముందు చేయకండి. ఎందుకంటే మీరు అక్కడికి అయిన తర్వాత ట్రైనింగ్ సెంటర్కి అయిన తర్వాత కూడా సో నువ్వు అక్కడ ఏమేమో అప్డేట్ ఇచ్చినావో అవే తీసుకుంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు నువ్వు సపోజ్ సిఎస్ఎఫ్ వచ్చినావు అనుకో, వచ్చిన తర్వాత నీ మన ఓపెన్ చేస్తాం కదా మన ప్రొఫైల్, సో మన బయోడేటా ఓపెన్ చేసేసరికి మన టెన్త్ మాత్రమే ఉంటుంది. సో నేను పీజీ చేసిన, నేను బీటెక్ చేసిన అంటే మళ్ళీ అప్పుడు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వీలైతే మీరు ఉన్న Certificates అన్నీ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత అనెక్జర్ ఉంది, అనెక్జర్ ఎయిట్. సో ఎవరికైతే అనెక్జర్ ఎయిట్ ఉందో సో అది తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. సో అది నెక్స్ట్ ఆర్డర్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సర్టిఫికేట్ అన్నాం కదా మనం అనెక్జర్ కానీ, సో మీరు మీ సేవలో తీసుకునేది కానీ, సో ఈ రెండు కూడా తీసుకెళ్ళండి. ఈ రెండు అయితే ఖచ్చితంగా క్యారీ చేయండి. ఆ తర్వాత నేను చెప్పిన కదా ఇక్కడ డొమిసైల్ అని మాత్రం మెన్షన్ చేసిండు, పీఆర్సీ మెన్షన్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక్కరు డొమిసైల్ తీసుకొచ్చినా కానీ సో మాకు ఇవ్వలేదు మాకు ఇవ్వలేదు అని కానీ వాళ్ళు వినరు. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చారు కదా మీకెందుకు ఇవ్వలేదు, డొమిసైల్ అనేటువంటి మ్యాండేటరీ అని మెన్షన్ చేసిండు. నేను కూడా చాలాసార్లు డొమిసైల్ డొమిసైల్ అని చెప్పుకుంటూ వచ్చినాను. కానీ చాలా కొంతమంది ఏమన్నారు, నాకు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉంది నేను తీసుకెళ్ళాలంటే, రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉన్నా కానీ నువ్వు తర్వాత ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళినా కానీ డొమిసైల్ సబ్మిట్ చేయాలి. అందుకే ఖచ్చితంగా డొమిసైల్ తీసుకెళ్ళండి అని ఇన్ని రోజులు నొక్కి మరీ చెప్పినాను. సో డొమిసైల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి, దాంతోపాటు రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. సో ఇవి మెయిన్గా ఆర్డర్ అయితే ఇది పెట్టుకోండి, ఒకటి aadhar కార్డు లేదా పాన్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఇది ముందు పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే టెన్త్ మార్క్ టెన్త్ యొక్క మార్క్ షీటు మేము పెట్టుకో మార్క్ షీటు పెట్టుకోండి, టెన్త్ మేము. ఆ తర్వాత ఏంటంటే అనెక్జర్, ఓకేనా, అనెక్జర్ పెట్టుకొని ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ ఓబీ సర్టిఫికేట్ దీంట్లో కూడా అనెక్జర్ ఉంటుంది. సో మనకి మీ సేవ ఉంటాయి, అవి రెండు పెట్టుకోండి. ఎందుకంటే మేము కూడా రెండు సబ్మిట్ చేసినాము, ఇప్పుడు ఎక్కడికైనా మాది రెండు అదే ఉంటుంది. ఆ తర్వాత డొమిసైల్, ఆ తర్వాత పర్మనెంట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటారు కదా, సో మనం మీ సేవలో తీసుకునేది కూడా సో దీన్ని బట్టి అన్ని పెట్టుకోండి. అన్ని పెట్టుకొని వీలైతే నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినాక రెండు మూడు సెట్స్ అయితే జిరాక్స్ తీసి పెట్టుకోండి. సో ఇవే ఆర్డర్లో అన్ని పెట్టుకోండి. అక్కడికి అయిన తర్వాత మళ్ళీ అన్నీ అటు ఇటు తీసేసరికి మీకు ఒరిజినల్ Certificates కాబట్టి అక్కడ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు aadhar కార్డు ఉంది, నువ్వు అటు ఆర్డర్లో పెట్టుకో పెట్టుకో అనేసరికి నువ్వు దాన్ని అటు దీన్ని ఇటు తీసేసరికి నీ ఒరిజినల్ aadhar కార్డు పోయే ఛాన్స్ ఉంటుంది, పాన్ కార్డు పోయే ఛాన్స్ ఉండేది. మనకు తెలుసు కదా పాన్ కార్డు పోతే మళ్ళీ మనము కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనం ఒక ఆర్డర్లో డాక్యుమెంట్స్ని సీక్వెన్స్ పెట్టుకున్నాం అనుకో, అక్కడికి అయిన తర్వాత కూడా మనకి ఇబ్బంది ఉండదు అన్నమాట. సో వాళ్ళకు కూడా మనకి సపోర్ట్ చేసిన వాళ్ళం అయిపోతాం. కాబట్టి ఈ ఆర్డర్ ఎవరైతే మన నెక్స్ట్ నుంచి ఉందో ఈ ఆర్డర్లో అయితే అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకోండి.
ఇదైతే ఇక్కడ ఉంది యూపీలో, మాకైతే ఇక్కడ గోడ మీద ఇది పెట్టినాము. సో మ్యాక్సిమం అన్నిటి దగ్గర ఇదే ఆర్డర్ ఉంటుంది. ఈ ఆర్డర్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. వీలైతే జిరాక్స్లు రెండు మూడు నాలుగు సెట్లు, ఎన్ని సెట్లు తీసుకుపోతే అంత బెటర్ తీసుకోండి. అది ఎందుకంటే మన ఫ్యూచర్లో అన్ని ప్రాసెస్కి అది మనకి Certificates అయితే యూజ్ అవుతాయి. ఫోటోలు ఇక్కడ అడగట్లేదు అని చెప్పేసి మీరు అనుకోకండి. ఫోటోలు కూడా టెన్ టు ట్వంటీ తీసుకెళ్ళండి. అది కూడా ఒకే ఫోటో ఉండడానికి ట్రై చేయండి. అంటే నువ్వు అప్లికేషన్ ఇచ్చిన ఫోటోనే తీసుకెళ్ళాలని రూల్ ఏం లేదు. సో నువ్వు ఏ ఫోటో తీసుకెళ్ళినా పర్లేదు, కానీ ఇప్పుడు ఇచ్చిన ఫోటో ఏంటంటే ముందు ముందు అన్ని ప్రాసెస్లు అదే ఉంటాయి కాబట్టి ఇప్పుడు నువ్వు ఏ ఫోటో ఇస్తావో అదే ఫోటో అయితే క్యారీ చేయండి, ఓకేనా. ఈ Certificates అని అయితే నువ్వు సెట్స్ జిరాక్స్ కూడా అంతే పెట్టుకో, ఒరిజినల్ కూడా అంతే పెట్టుకో. సో మనకైతే ఈజీ అయిపోతుంది. సో నెక్స్ట్ అప్డేట్ని మళ్ళీ ఇస్తాను నేను సాయంత్రం లోపు, నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను, ఓకేనా. ఇదైతే ఈరోజు video. Thank you, thanks for watching, have a nice day.